ఆ అంపశయ్య మీద పడుకోనున్నటువంటి భీష్మ పితామహుడి దగ్గరికి వెళ్ళాడు. భీష్మ పితామహుడి అంత మహా ధర్మ నీతిజ్ఞుడు, మహాభక్తుడు మరొకడు లేడండి. మహానుభావుడైనటువంటి ఆ భీష్మ పితామహుని దగ్గరికి తీసుకొని పోతే భీష్మ పితామహుడు అలా శ్రీకృష్ణ పరమాత్మను చూశాడు. లేవగలిగేటువంటి పరిస్థితి ఈయనకి లేదు. అంపశయ్య మీద పడుకొని ఉన్నాడు కదా, మనస్సులోనే మానసికంగా శ్రీకృష్ణ పరమాత్మకి పూజ చేసేసుకున్నాడు ఆయన. మానసిక పూజను సమర్పించాడు భగవానుడికి. సమర్పించేసి అలాగ పడుకొని ఉండి ధర్మరాజుని దగ్గరికి పిలిచి ధర్మరాజుతో చెప్తున్నాడు ఆయన, యశ వై భగవాన్ సాక్షాత్ ఆద్యో నారాయణ పుమాన్ మోహయన్ మాయయా లోకం గూఢశ్చరతి వృష్ణిషు. ఓ ధర్మరాజా, ఈ ఎదురుగ్గా ఉన్నటువంటి ఈ శ్రీకృష్ణుడు ఎవరనుకుంటున్నావయ్యా? సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఈ భూలోకానికి విచ్చేసినటువంటి వాడు ఆయన. ఈ రూపంలో, ఈ వృష్ణి వంశంలో, ఈ గోకులంలో ఒక గొల్ల పిల్లవాడిగా దాగి తిరుగుతున్నటువంటి సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపమే ఈ శ్రీకృష్ణ పరమాత్మ. అలాంటి శ్రీకృష్ణుడు మీ అందరికీ దగ్గరగా ఉన్నాడయ్యా. మీరు మోహం చేత ఏం చే ఏమనుకుంటున్నారు? ఈ కృష్ణుడు మాకు బావా అనుకుంటున్నారు. మా మే మేనత్త కొడుకు కదండి, కాబట్టి మేనత్త కొడుకు అయినటువంటి వాడు బావ అనుకున్నారు, మా మిత్రుడు అనుకున్నారు, ఏదో తమాషా తమాషా మాటలాడారు, ఆయనతోటి ఆటలాడారు వీళ్ళు. ఇన్ని పనులన్నీ మీరు చేశారు కృష్ణుడి మీద ఉండేటువంటి ప్రేమతోనే. కానీ ఆయన యొక్క గొప్పదనం మీకు సరిగ్గా అర్థమైనట్టుగా అనిపించటం లేదు అని చెప్పి ఒక పదకొండు శ్లోకాల్లో శ్రీకృష్ణ పరమాత్మని అత్యద్భుతంగా కీర్తిస్తాడు భీష్మ పితామహుడు. దాన్ని భీష్మరాజస్తవము అని చెప్పి అంటాం. విష్ణు సహస్రనామం ఏ విధంగా అయితే భీష్మ పితామహుడి చేత చెప్పబడి మనందరికీ కూడాను ఇవాళ శిరోధార్యమైనటువంటి ఒక స్తోత్రరాజంగా విలసిల్లుతున్నదో, అలాంటి విష్ణు సహస్రనామాన్ని మొత్తాన్ని కూడా చదవలేనటువంటి వారికి ఈ భీష్మరాజస్తవం అన్నా కనీసం ఈ పదకొండు శ్లోకాలే కదా, అవైతే నూట ఎనిమిది శ్లోకాలు, పదకొండు శ్లోకాల్లో ఉండేటువంటి ఈ భీష్మరాజస్తవాన్ని చదువుకోమని చెప్పి మన పెద్దలు మనకు చెప్తుండేటువంటి విషయం. ఆ భీష్మరాజస్తవంలో మనము మొత్తం అన్నీ చెప్పుకోకపోయినా కనీసం కొన్ని ఓ మూడు నాలుగు శ్లోకాలన్నా దానిలో నుంచి తెలుసుకొని ముందుకు వెళదాం మనం. వ్యవహృత పృతనాముఖం నిరీక్ష్య స్వజనవదాద్విముఖస్య దోషబుద్ధ్యా కుమతిమహరదాత్మ విద్యయా యః చరణరతి పరమస్య తస్య మే అస్తు.
ఏమన్నాడు ఈయన? అయ్యా, ఒకానొకప్పుడు ఈ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గొప్పదనాన్ని తెలుసుకోనటువంటి నేను ఏమనుకున్నాను అనంటే, లేదా దీనికన్నా ముందు అర్జునుడు అనుకున్నాడు ఏమని, ఒరే ఒరే నేను నా బంధువుల్ని నా వాళ్ళందరినీ నేనేంది సంహరించేది, ఇలాంటి పని నన్ను చెయ్యమనని చెప్పి శ్రీకృష్ణుడు నన్ను ప్రేరేపిస్తున్నాడే, ఇది సరైనటువంటి పనేనా అనని చెప్పి యుద్ధం నుంచి దూరంగా పోతున్నటువంటి అర్జునుణ్ణి వెనక్కి పిలిచి ఆ అర్జునుడికి ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది వ్యామోహం, దేని మీద అతని యొక్క శ్రద్ధ ఉండాలి, ధర్మం ధర్మాన్ని రక్షించటం కోసం తన వారైనటువంటి వారినైనా సరే పణంగా పెట్టడానికి సిద్ధమవ్వాలి అని చెప్పి అతనికి ఉద్బోధ చేసినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాద పద్మాలకి నా నమస్కారము అని చెప్పి ముందుగా ఆ స్వామి యొక్క పాద పద్మాలకి నమస్కారం చేశాడు.